కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ నువ్వు కళ్ళు తెరిచినా మూసినా నేనే కనిపిస్తున్నాను కదా బెడ్రూమ్ లోకి వెళ్ళా వచ్చా బెడ్రూమ్ లో నువ్వు కాబట్టి అయ్యో బామ్మ చూసిందంటే మీ బామ్మ చూసే ఛాన్సే లేదు ఇదంతా కళ జస్ట్ డ్రీమ్ కళ మరి నేను కళ్ళు తెరుచుకున్నానేంటి కళ్ళు తెరుచుకునే కళలు కంటున్నావు కావాలంటే గిలిచుడు మా నన్ను గిల్లు చూద్దాం గిలినట్టే లేదే మరి కలంటే అలాగే ఉంటుంది అదేంటి దగ్గరకు వస్తున్నా దూరంగా ఉండలేక కల కదా అని చేస్తావు ఏంటో ఇంతే కదా ముద్దు పెట్టుకుంటావేమోనని కంగారు పడ్డాను అరే భలే గుర్తు చేసావు ఎంత చిన్న ముద్దుకి ఎంత మైకంగా ఉందో లోపలికి తెలివైన అమ్మాయి పాలు మల్లె పువ్వులు పట్టుపరుపులు ఈ స్వీట్స్ ఇవంతా రొటీనే ఇంతకన్నా అందంగా డిఫరెంట్ గా గొప్ప అనుభూతితో ఈ ప్రపంచంలో ఏ ప్రేమ జంట చేసుకోలేని కొత్త స్థానంలో మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం వస్తావా ఈ ఒక్క రాత్రి గడిచిందంటే ఆ సుబ్బలక్ష్మి కథే ముగిసిపోతుంది ఏది ఏమైనా నేను సుభలక్ష్మి కాదని తెలిస్తే ఎన్ని ప్రమాదాలు వస్తాయో ఏమో ఇక్కడ అగరబత్తులు లేవు చితిమంటల పొగలు తప్ప మనకిష్టమైతే ప్రతి సమాధి పట్టె వాడుకోవచ్చు ఇక్కడ ప్రతికున్న మనుషులెవ్వరూ లేరు మనం జరపబోయే శృంగారాన్ని తొంగి తొంగి చూడటానికి ఈ శ్మశాన్ని చూడు నా జీవితం ఎంత ప్రశాంతంగా ఉందో ఏంటలో చూస్తున్నావు మన శోభనానికి ప్రపంచంలో ఇంతకన్నా అందమైన చోటు మరొకటి దొరకదు నా సుబ్బలక్ష్మి భయపడతాం నాతో రమ్మంటే నరకానికి నా వస్తుంది ఎందుకు నన్ను మోసం చేసి ఎందుకు శుభలక్ష్మి పేరు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నా చెప్పు నీ మోసం తెలిసి నేను ఇక్కడ తీసుకొచ్చాను ఎందుకో తెలుసా ప్రేమ లేకుండా రెండు శరీరాలు శృంగారం చేసుకున్నాయంటే అవి శరీరాలు కావు శవాల కింద లెక్క అందుకే ప్రేమ లేని మన శృంగారం ఈ శ్మశానంలో జరగాలని తీసుకొచ్చా ఇక్కడికి తీసుకొచ్చాను కమా కమా జీవితంలో నీ రవి జీవితంలో ఒక మంచి స్నేహితురాలు దొరికిందని మనసు పెట్టి అన్ని విషయాలు నీకు చెప్పినందుకు నాకు ఇంత ద్రోహం చేస్తావా మీరిద్దరు కలిసి నా జీవితాన్ని సర్వనాశనం చేస్తారా ఇప్పుడు నీకేం జరిగిందని ఇంకేం జరగాలి ఈ దివ్యాల సుబ్రక్ష్మి నన్ను ఎందుకు నమ్మించావు ఎవరు నమ్మించారు దివ్య సుబ్బలక్ష్మి అని పొరపాటు పడింది నువ్వు ముద్దు పెట్టుకుంది నువ్వు ఈ విషయం తెలిస్తే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా తెలియక నేను పొరపాటు చేసినందుకు తెలిసే మీరు నాకు శిక్ష వేస్తారన్నమాట ఇది శిక్ష కాదు రవి ధర్మం దివ్య మనస్ఫూర్తిగా ప్రేమించింది దాని బతుకు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు నీ చెల్లెలకి న్యాయం చేయడానికి నాకు ద్రోహం చేస్తావా నేను ఒక మంచి ఫ్రెండ్ గా నేను గౌరవించినందుకు నన్ను మోసం చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పింది నా మనసుతో నాకు సంబంధం లేదు నాకు నా దివ్య ముఖ్యం తన భవిష్యత్తు ముఖ్యం నీకు నీ చెల్లెలే ముఖ్యమైతే నాకు నా శుభలక్ష్మే ముఖ్యం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు జీవితాంతో ఈ మోసంలోనే బతకండి గాయం చేసి కలిపించే గాయాలని తురిచినంత మాత్రానా పైనుండ గాయం మానిపోవచ్చుగాని లోపల మట్ట ఆరతో ఇలా యన్నాడు నన్ను దూరంగా ఉంచుటే పది ఆలోచించుకోవచ్చింది నువ్వు నువ్వు దగ్గర కావాలని నేను కోరుకోలేదు దూరంగా ఉండమని చెప్తున్నాను పడకుండా వచ్చిన వాళ్ళే అడిగేలోగా వెళ్ళిపోవాలి మీరు కావాలని వచ్చింది మీరు కాదని గాని వెళ్ళిపోవడాని కాదు నా మనసులో మీకు స్థానం ఉన్నట్టే మీ ఇంట్లో పాడరిగా నాకు స్థానం ఉంది కానీ నా మనసులో నీకు స్థానం లేదే మనిషిగా నువ్వట్టే చాలి కూడా లేదు నువ్వు నాకే కదా నా సుభలక్ష్మి కూడా దృహం చేస్తావు అర్హత లేకపోయినా ఆ స్థానంలో వచ్చి నువ్వు కూర్చున్నా ఈ ఇంట్లో ఆమెకున్న హక్కును అన్యాయంగా నువ్వు సొంతం చేసుకున్నావు నేను ఎప్పటికీ క్షమించను పట్టుదల మీకే కాదు నాకు ఉంది మీరు కావాలనుకున్నాను మీ ప్రేమ నాకే దక్కాలని ఆశపడ్డాను మీ ఊహల్లో పిచ్చి దానిలో బతికి ఎంతో కష్టపడ్డాను చివరికి మీ దగ్గరికి చేయకూడా మిమ్మల్ని మీ ప్రేమని సాధించుకోలేకపోయాను నేను కోరుకున్న ప్రేమ నా సుభలక్ష్మి అవతో చర్వస్తే ఇంకొక మాట మాట్లాడితే నేను బతకలేను అంటాను ఈ భూమి మీద సుభలక్ష్మి బతుకున్నంత కారణం నాకు మనశ్శాంతి లేదు మా ఇద్దరులో ఎవరో ఒకరే బతుకుండాలి

ట్వెల్వ్ ఫిఫ్టీన్ కి కొండాపూర్లో ఒకరిని మీట్ అయ్యి వన్ ఫిఫ్టీన్ కి గోల్కొండలో లంచా కొండాపూర్ నుంచి గోల్కొండ వెళ్ళడానికి ట్రాఫిక్ లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది ఈ అతనితో మాట్లాడేది రోజులో ఎనిమిది గంటలు ప్లాన్ చేసుకోవడమే చేత కావట్లేదు రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ భవిష్యత్తులో వాళ్ళ మంచి చెడ్డలు ఎందు వస్తారు ఈ లిప్ స్టిక్ పౌడర్ పూసుకుంటూ మేకప్ కోసం వేస్ట్ చేసే టైంలో అరగంట నా ప్రోగ్రామ్ మీద పెడితే ఇలాంటి మిస్టేక్స్ జరగవు సారీ సార్ చూడు ఈ ఆడవాళ్ళ ఏడుపు అంటే నాకు అంబులెన్స్ అయినంత అలర్జీ ముందా ఏడు బాబు ఆ కొత్త అసిస్టెంట్ మేనేజర్ పేరేంటి ఐశ్వర్య సార్ వాట్ తను పిల్ల ఆంటీ అయి ఉండొచ్చేమో సార్ ఎవరు అపాయింట్ చేశారు చైర్మన్ గారు సార్ ఏమన్నా కాఫీ తాగడానికి వచ్చారా అవును సార్ తాగారా తాగాం సార్ ఓహో బిల్ ఎవరు ఇచ్చారు నేను ఇచ్చాను సార్ ఆహా ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగిందా లేదు సార్ బస్ స్టాప్ వరకు ఆహా బండికి పెట్రోల్ ఎవరు పోయించారు నేనే సార్ ఈ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇదే ప్రాబ్లం అదే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ అనుకో పెట్రోల్ నువ్వు పోయిస్తే కాఫీ వాళ్ళు తాగిస్తారు సినిమాకు నువ్వు తీసుకెళ్తే కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇప్పిస్తారు డిన్నర్ వెళ్తే ఐస్ క్రీమ్ అన్న షేర్ చేసుకుంటారు కానీ అమ్మాయిలు అలా కాదు లిఫ్ట్ మనమే అరేంజ్ చేయాలి మనకన్నా మంచి పార్టీ తగిలితే షిఫ్ట్ అయిపోతారా బిల్లు నీకు త్రిల్లు వాళ్ళకి నేనే గీతోపదేశం చేయట్లేదు బాబు చూడు మూర్తి నువ్వు నాకైతే చిన్నోడు కాబట్టి చెప్తున్నా ఈ ఆడవాళ్ళకి ట్రాన్స్ఫార్మర్ కి ఎంత దూరం ఉంటే అంత మంచిదబ్బాయ్ కాదని వెళ్ళావో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా లిప్స్టిక్ కంపు పెట్రోల్ వాసన దీన్ని ఎలా ఏంటో అవును లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి కళ్ళకి ఎందుకు పూసుకోకూడదు వా వాట్ అన్ ఐడియా లిప్స్టిక్ కేవలం మీ అదరాలకే కాదు మీ నయనాలకు ఓకే ఇక నుంచి ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది వా వాట్ ఎన్ ఐడియా నువ్వు సామాన్యుడి కాదు అయ్యాడు కాదు కాసేపాట్రా లిప్స్టిక్ చూసి భయపడి అయ్యో అబా రాసుకుంటే కళ్ళు ఉన్నాయి ఐశ్వర్య మేడము ఎండి గారు చాంబరికెళ్ళి చాలాసేపు అయింది సార్ ఏం మాట్లాడుతున్నారా అని చాలా టెన్షన్ గా ఉంది సార్ ఈ అభితో పెట్టుకుంటే ఏమవుతుందో బాగా అర్థమై ఉంటుంది చిన్నాన పెట్టిన చివాట్లకి మోహం ఎంత ఎర్రగా కందిపోయిందో చూడు ఓహ పాపం ఈ అమ్మాయిని చూస్తే అయ్యో అనిపిస్తుంది నా గుండె కరిగి నీరైపోతుంది సుబ్బు సార్ మీరేం బాధపడకండి సార్ పాపం మీరు మాత్రం ఏం చేయగలరు వదిలేయండి సార్ సుబ్బు ఈ అమ్మాయి అకౌంట్ అంతా సెటిల్ చేయి సరే అలాగే ఓ రెకమెండేషన్ లెటర్ తీసుకురా సంతకం పెడతాను మనలాంటి పెద్ద కంపెనీలు రెకమెండ్ చేస్తే కనీసం చిన్న కంపెనీలో అయినా ఉద్యోగం దొరుకుతుంది సార్ ఇది ఎంత మంచి మనసు సార్ సుబ్బు నీకు తెలుసు కదా అమ్మాయిలంటే నాకు ఎంత ప్రేమ కరుణ జాలియో అని

తాళి తాళిగట్టమండి బయటికి తరిమేస్తావు నువ్వు పాపం అలసిపోయొచ్చా బిడ్డ కాఫీ తెచ్చివే తాగుతాడు అయ్యా కొట్టానండి మొఖం పగిలిపోద్ది నువ్వేమో కదా రౌడీ అనుకుంటున్నావా నిన్ను చూస్తే ఆడపిల్ల వణికి పోవాలా ఒక్కటి ఇచ్చానండి అయ్యో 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 ఈ రోజులు వెళ్ళిపోతాను బాబు మీరు కాక నాకు ఎవరున్నారు చెప్పు ఏదో పెద్దవాడిగా ఒక మాట అన్నానే అనుకో దానికే నాకు ఇంత పెద్ద శిక్ష పాపం ఎప్పుడనగా తిన్నాడో ఏమిటో ఏదైనా టిఫిన్ టిఫిన్ తీసుకొచ్చి పెట్టదే తింటాడు పొద్దున్న చేసిన వద్దు ఫ్రెష్ గా తీసుకురా వెళ్ళు చేస్తాను ఏయ్ నీ ముఖం ఎప్పుడన్నా అదనలో చూసుకున్నావా పిల్లిగడ్డ నితుడి కోటు ఒకటి ఇప్పర కోటు అరే ఆఫీస్ లో ఏదో గొడవ జరిగితే ఇంటికి ఇప్పుడు నాకు ఫిట్టింగ్ పెడుతున్నావా ఒకటి బాధపడితే నేను చూడలేకపోతున్నాను రా నీ కంట్లో నీరు చూస్తే నాకు చెయ్యి కాలు ఏది ఆడదురా బియ్యపు ఉప్మా చైనా గోధుమ ఉప్మా చైనా ఉప్మా ఉప్మా లాగే చేయవే చాలు సరే నువ్వు వెళ్ళదు ఇక్కడే ఉండు లేదులే బాబు నిన్ను వదిలి మేము ఎక్కడికి వెళ్తాం చెప్పు నువ్వేం భయపడకు నేను ఉన్నాను కదా వెళ్ళవే ఉప్మా ఉపమా నేను చూసుకుంటాను వెళ్ళు ఎరా మీ పిన్నికి ఇంటిస్తే భయపడిపోతాను అనుకున్నావా ఆఫీస్ కి రాళ్ళు చేతులు ఫీల్ చేస్తాను నీకు పని కూడా ఏంటి కావాలంటే నా కుర్చీ ఇచ్చేస్తాను వాడే చూసుకుంటా కుర్చీలో కూర్చోడానికి వాడికి ఏదైనా గ్రహచారం పట్టిందా వాడికి సెపరేట్ గా వేరే కుర్చీ వేయండి డిమాండ్ చేసి కూర్చోటానికి ఇది ఏమన్నా జాయింట్ గవర్నమెంటా మన ఆఫీస్ లో అసిస్టెంట్ మేనేజర్ కూర్చి ఒక్కటే ఖాళీ ఉన్నా అసిస్టెంట్ మేనేజర్ నేను చస్తే కూర్చోను మేనేజర్ ఐశ్వర్య గారు పిలుస్తున్నారు మీకే ఫోన్ ఇక నాదే ఉంది అంతా నీదే హలో మీకే ఫోన్ నాకు కాదు ఓ ఫోనా హలో సార్ నేను బాలుని మాట్లాడుతున్నాను బాలు ఓ నారాయణమూర్తి గారా ఆ లెటర్ అందిందా మైక్ బాలు సార్ ఓహో గోపాల్ రావా మీరు ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి సార్ సార్ నేను ఇక్కడ ఒక ప్రాబ్లమ్ లో ఇరుక్కున్నాను సార్ ఏంటి ఏమైంది నేను నిన్న ఒక ఆవిడికి మైక్ ఇచ్చాను సార్ ఆ మైక్ ఇచ్చాను సార్ ఆవిడ ఇన్స్పెక్టర్ గారు భార్య సార్ ఓహో ఏమైందో వాళ్ళు నన్ను ఎరై చేయడానికి వెంట పడుతున్నారు సార్ పోతే పోన్లండి పైన దేవుడు ఉన్నాడులే ఆ దేవుడు కూడా వాళ్ళ వంచాడు సార్ ఉన్నారు కదా ప్రస్తుతానికి లేను ఏంటి లేదు కొంతా రాణి ఈ పేపర్స్ ఇప్పుడే యూరప్ కి చేయి ఓకే మేడం గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ ఏమండి బాస్ ఆఫీస్ లో ఇంతంత హీల్స్ వేసుకొని పని చేయకండి చూడడానికి జిరాఫీల్ కనిపిస్తున్నారు వాట్ ఆర్ యువర్ ప్లాన్స్ టు లాంచ్ ఇన్ ఇండియా నీకు అసలు బుద్ధుందా అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే నా నోటీస్ మాట రాలేదు ఇప్పుడు నీకు అర్థం అవుతుందా అప్పుడు నేను ఎందుకు మాట్లాడలేదు సేమ్ ప్రాబ్లం నాకు నోట్లోంచి మాట్లాడాలేదు నన్ను సూట్ వేసుకుంటే చాలదు సూట్ అయ్యే పనులు చేయాలంటావా నీకు అంతే సెంట్ వేసుకుంటే చాలదు డీసెంట్ గా బిహేవ్ చేయాలని తెలుసుకో తల బద్దోయో ఏం చిన్నమ్మా ఇది నిజమైన కన్నీరా ఉల్లిపాయ కన్నీరా ఓహో నిన్న రాత్రి నేను ఎక్కువగా తాగానని కోపమా ఇంకెప్పుడు నేను మందు ముట్టుకోను ఓకేనా నీకేదన్నా అవుతుందేమోనని రాత్రి అంతా మాకు నిద్ర పట్టలేదు బాబు ఏం చిన్నమ్మా మీరంతా నాతోనే ఉన్నారుగా నేను బ్రతుకున్నంత వరకు నీతోనే ఉంటాం బాబు చచ్చా ఆ మాట చిన్నమ్మా మరేం చేయమంటావు నే చెప్పిన మాట విని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదయ్యా ఆ ఒక్క విషయంలో మాత్రం బలవంతం చేయొచ్చు ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ జీవితాంతం ఇలాగే ఉండిపోతావా బాబు ఎప్పుడో జరిగింది కా చిన్న ఎప్పుడు జరిగేది ఈ ఆడవాళ్ళ గురించి నాకు బాగా తెలుసు నీకేం తెలియదు బాబు మీకేం తెలియదు చిన్నమా ఈ ఆడవాళ్ళకి ప్రేమించడమే తెలుసు పెళ్లి చేసుకునే ధైర్యం ఉండదు ప్రేమించేటప్పుడు అమ్మ నాన్నల్ని మర్చిపోతారు పెళ్ళప్పుడు ప్రేమికునే మర్చిపోతారు కుర్రాలు ప్రేమించడానికి ఎక్కువ టైం తీసుకోకపోవచ్చు కానీ ప్రేమించాక జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అమ్మాయిలు ప్రేమించడానికి ఎక్కువ టైం తీసుకుంటారు కానీ మర్చిపోవడానికి చిటికలో చిటికలో మర్చిపోతారు ఎవరెందుకు చిన్నమా అంజలి అంజలి గురించి మాట్లాడు నా కోసం చస్తానంది నేను చావు బతుకుల మధ్య ఉంటే వేరే బే చేసుకుని వెళ్ళిపోయింది ఆ ఇవి ఇప్పుడు మాట్లాడదు వదిలే తను మర్చిపోయినంత మర్చిపోలేమ్ తలుచుకున్నప్పుడు అలా రక్తం ఉడికిపోతుంది అలా మాట్లాడకూడదయ్యా తప్పు తన గురించి ఏం మాట్లాడినా తప్పు అప్పుడు తన కోసం చచ్చిపోవాలనిపించింది కానీ ఇప్పుడు కనిపిస్తే చంపేయాలనిపిస్తుంది లేదు వాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు

సరే బెడ్రూమ్ లోకి ఎలా వచ్చావు బెడ్రూమ్ లో నువ్వు కాబట్టి అయ్యో బామ్మ చూసిందంటే మీ బామ్మ చూసే ఛాన్సే లేదు ఇదంతా కళ జస్ట్ డ్రీమ్ కళ మరి నేను కళ్ళు తెరుచుకున్నానేంటి కళ్ళు తెరుచుకునే కళలు కంటున్నావు కావాలంటే గిలిచుడు మా నన్ను గిలిచుద్దాం తెలీదే మరి కలంటే అలాగే ఉంటుంది అదేంటి దగ్గరికి వస్తున్నావు దూరంగా ఉండలేక అని చెస్తావు ఏంటో ఇంతే కదా ముద్దు పెట్టుకుంటావేమోనని కంగారు ముద్దకి ఎంత మైకంగా ఉందో ఇక్కడే ఆగిపోయావే లోపలికిరా ఇంత తెలివేనమ్మాయి కూడా ఇంత సిగ్గ ఈ పాలు మల్లె పువ్వులు పట్టుపరుపులు ఈ స్వీట్స్ ఇవంతా రొటీనే ఇంతకన్నా అందంగా డిఫరెంట్ గా గొప్ప అనుభూతితో ఈ ప్రపంచంలో ఏ ప్రేమజంటా చేసుకోలేని కొత్త స్థానంలో మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం వస్తావా ఆ సుబ్బలక్ష్మి కథే ముగిసిపోతుంది ఏది ఏమైనా నేను సుబ్బలక్ష్మి కాదని తెలిస్తే ఎన్ని ప్రమాదాలు వస్తాయో ఏమో ఇక్కడ అగరబత్తులు లేవు చితిమంటల పొగల తప్ప మనకిష్టమైతే ప్రతి సమాధి పట్టె మధ్యలా వాడుకోవచ్చు ఇక్కడ ప్రతికున్న మనుషులు ఎవ్వరూ లేరు మనం జరపబోయే శృంగారాన్ని తొంగి తొంగి చూడటానికి ఏంటలా చూస్తున్నావు మన శోభనానికి ప్రపంచంలో ఇంతకన్నా అందమైన చోటు మరొకటి దొరకదు నా భయపడతావు భయపడతాం నాతో రమ్మంటే నరకానికి నా వస్తుంది ఎందుకు నన్ను మోసం చేసి ఎందుకు పేరు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నా చెప్పు నీ మోసం చేసి నేను ఇక్కడ తీసుకొచ్చాను ఎందుకో తెలుసా ప్రేమ లేకుండా రెండు శరీరాలు శృంగారం చేసుకున్నాయంటే అవి శరీరాలు కావు శవాల కింద లెక్క అందుకే ప్రేమ లేని మన శృంగారం ఈ శ్మశానంలో జరగాలని నేను ఇక్కడికి తీసుకొచ్చాను కమా కమా రవి జీవితంలో ఒక మంచి స్నేహితురాలు దొరికిందని మనసు పెట్టి అన్ని విషయాలు నీకు చెప్పినందుకు నాకు ఇంత ద్రోహం చేస్తావా మీరిద్దరు కలిసి నా జీవితాన్ని సర్వనాశనం చేస్తారా ఇప్పుడు నీకేం జరిగిందని ఇంకేం జరగాలి ఈ దివ్య సుబ్రక్ష్మి నన్ను ఎందుకు నమ్మించావు ఎవరు నమ్మించారు దివ్య సుబ్బలక్ష్మి అని పొరపాటు పడింది నువ్వు ముందు పెట్టుకుంది నువ్వు ఈ విషయం తెలిస్తే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా తెలియక నేను పొరపాటు చేసినందుకు తెలిసే మీరు నాకు శిక్ష వేస్తారన్నమాట ఇది శిక్ష కాదు రవి ధర్మం దివ్య మనస్ఫూర్తిగా ప్రేమించింది దాని బతుకు ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు నీ చెల్లెలకి న్యాయం చేయడానికి నాకు ద్రోహం చేస్తావా నేను ఒక మంచి ఫ్రెండ్ గా నేను గౌరవించినందుకు నన్ను మోసం చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పింది నా మనసుతో నాకు సంబంధం లేదు నాకు నా దివ్య ముఖ్యం తన భవిష్యత్తు ముఖ్యం నీకు నీ చెల్లెలే ముఖ్యమైతే నాకు నా శుభలక్ష్మే ముఖ్యం నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు జీవితాంతో ఈ మోసంలోనే బతకండి ఏమిటండి అన్యాయం కనీసం మీ గాయం మీద రక్తం కూడా దురిచే హక్కు లేదా నాకు లేదు హక్కు లేదు నీకు కనిపించని గాయం చేసి కనిపించే గాయాన్ని తుడిచినంత మాత్రాన పైన గాయం మానిపోవచ్చు గాని లోపల మంట ఆలతో ఇలా ఎన్నాళ్ళు నన్ను దూరంగా ఉంచుతారు అది ఆలోచించుకోవాల్సింది నువ్వు నువ్వు దగ్గర కావాలని నేను కోరుకోలేదు దూరంగా ఉండమని చెప్తున్నాను అడగకుండా వచ్చిన వాళ్ళే అడిగిలోకి వెళ్ళిపోవాలి